నేను అసలు దొరికిపోయామనుకున్నాను అయినా అంత టెన్షన్లో అన్ని టెన్షన్ అయితే ఓకే డైరీ గేట్ తోనాలి నీకే అదేంటి నువ్వు చేయలేకపోయినా రాసుకుంటావు కదా ఇంక అవసరం లేదు నువ్వు కదా అయ్యో బాబోయి చంపేశావేసే అసలు నేను ఎందుకు లవ్ చేసావే నువ్వు అసలు నువ్వెందుకు నన్ను లవ్ చేసావు ఎండ్రపోయి కాయలీగా ఉన్నాను పొద్దున్న లేచేకేదో పని ఉండదు కదా చెప్తా చెప్తా నీలాంటి తెల్ల తోలు కత్తి లాంటి ఫిగర్ ఈ కత్తి పడిందని పెట్ట గోడ మీద కూర్చున్న కుర్రాలు కథల కథలుగా చెప్పుకుంటే ఉంటాది అంటే తెల్ల తోలు కత్తెలాంటి ఫిగురం నన్ను లవ్ చేసావా ఛీ అంతగా నీకేం కావాలే ట్టిమాటి అలా తిరిగి చూడకే లేపికలేక కూతురు వండప్పుడు సరే కట్టి ఏమైంది నాకు డైరీ కావాలి డైరీ నువ్వు వనగ డైరీ అవసరం లేదు అన్నావుగా ఇంకా నాకు అనిపిస్తుంది సరే నీకు డైరీ ఇస్తాము ఏం రాసుకుంటావు నాన్న నాకు ఎంగేజ్మెంట్ చేస్తున్నారు నాకు ఇష్టం లేదని అద్దక్క నుంచి మాట్లాడుతున్నావు చిరు కట్టుకొని రమ్మని నిన్నకి పంపించారు కట్టుకున్నావు మరి లేదు

మెచ్చుకున్నామని నీకు నాకు తప్ప ఎవరికి తెలియదు నీ పేరు బయటికి రాకుండానే సూసైడ్ చేసుకుంటాను పెళ్లి చేసుకుంటాను ఎందుకంటే పెళ్లి చేసుకున్నా సూసైడ్ చేసుకున్నా ఒకటే కదా మరి ఇప్పుడు ఏం చేయమంటావు అయితే మీ ఇంటికి వచ్చి లేచిపోతా రమ్మంటే వస్తావా చచ్చిన రాను నాకు మా నాన్న కావాలి నువ్వు కావాలి మా నాన్నతో ఉండే ధైర్యం నీతో ఉండే ఆనందం ఏది లేకపోయినా ఇంకొకటి నాకు సరే ఇదే విషయం ఆలోచించి మీ నాన్న చిబ్దురా నేను ఇంకా మేటర్లోకి రాలా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం చెప్పడానికి వచ్చా నీకు మేటర్ నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం మాట్లాడడానికి వచ్చా నేను నా మాట్లాడాల్సి ఉంది నువ్వు ఇరవై ఏళ్ళ నుంచి నీ మాట్లాడి ఉంటే ఇప్పుడు నెల అంటే నీ ఇంటికి వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు కానీ ముందు మేటర్లోకి రా నీకు అది మాట్లాడుకున్నాం గానీ ముందు మేటర్లోకి తేలాలి ఎన్నిసార్లు చెప్పాలి నేను నీ కూతురు అది మాట్లాడానికి అమ్మమ్మా మీరు కూర్చోండి మీరు లేకపోతే మా ఏ మాటరా క్వాలిటీ దాన్ని పెళ్లి చేసుకోవడానికి వచ్చావా అతనికే ఇంజనీరింగ్ చదువుకున్నాడు అమెరికాలో జాబు లక్ష రూపాయల జీతం క్వాలిటీ జీవితం ఇది ఆడపిల్ల తండ్రి కోరుకునేది నువ్వు ఉన్నావు నాకు ఇరవై ఏళ్ళు వచ్చాక అమ్మాయి నచ్చుద్ధని దానికి ఒక బాబు ఉంటాడని ఆడికి లోక జ్ఞానం లేకపోయినా పర్లేదు లక్ష రూపాయలు తెచ్చి అల్లుడు వస్తే చాలని నాకు చిన్నప్పుడు తెలియదు కదా మావా తెలుసుంటే చిన్నప్పుడు చదువుకునేవాడినేమో మంచి ఉద్యోగం తెచ్చుకునేవాడినేమో అప్పుడు తెలియదు కదా ఇప్పుడేంటి అది మాట్లాడుకుందాం అదిగో మాట్లాడలేదు మీరు ఇంట్లో శుభకార్యం జరుగుతుంది నిండా బంధువులు ఉన్నారు ఆ ఇంటి యజమానికి ఒక గౌరవం ఉంటుంది వాళ్ళ ముందు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు వాడితో మాట్లాడాల్సి వస్తుంది చూడు అందుకే మాట్లాడలేకపోతున్నాం పాయింట్ నెంబర్ వన్ ఇంట్లో జరిగే శుభకార్యం కాదు పాయింట్ నెంబర్ టూ ఇంట్లో ఆవిడ ఉండే నాకేంటి పాయింట్ నెంబర్ త్రీ ఇప్పుడు నీకు నీ గౌరవం ఉంది కానీ తెల్లారితే నీకు నీ కూతురు ఇష్టం నేను పెళ్లి చేస్తామని చచ్చిపోద్ది నీకు నీ గౌరవం పోటంటే కూతురు ఇంపార్టెంటా ఆరు నెలల కదా పరిచయం నేనే నీ కూతురు గురించి చాలా చెప్తున్నాను నువ్వు గౌరవం గురించి ప్రాబ్లం ఏంటి ఇంట్లో అరికొలో కోడి మాంసం నుంచి వచ్చాను వెళ్ళేసరికి నా నుంచి తాడే తినేస్తాడని చిన్న టెన్షన్ లేకపోతే వచ్చిన దగ్గర నుంచి నేను నీ కూతురు ప్రేమించుకున్నా ము అంటే మళ్ళీ నీ అంటే ఏ మీ ఆవిడ మీద చేత కోపం చూడు మా ఆవిడ మీద రాదాష్టం ఏ కూతురు ఇష్టం కూతురు మీద కూతురు మీద లెక్కలేనంత ప్రేమ ఉంటది కానీ కూతురు ప్రేమ అంటేనే లెక్క ఉండదు ఇవన్నీ కాదు సార్ నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం నాకు తెలిసి నేనంటే మీకు ఇష్టం లేదు ఏం చేస్తే నచ్చుతాను చెప్పండి ఏం రెడీ మనకు సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని వచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో నాకు ఆ క్షణం తెలిసింది ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది తప్పని పరిస్థితుల్లో నేను ఒక డెసిషన్ తీసుకున్నాను ఏం చేస్తే నేను నీకు నచ్చుతానని నువ్వు అడిగావు కదా ఏం చేసినా ఈ జన్మకు నువ్వు నాకు నచ్చవు కానీ ఇది ప్రేమించింది కదా మీ పెళ్లికి నేను ఒప్పుకోవాలంటే ఒక్క నెల రోజులు నా ఫ్యామిలీని నువ్వు పోషించాలి ప్రతి రూపాయి నీ కష్టార్జితం ఉండాలి దానికి దీనికి సంబంధం సంబంధండి నాకు అసలు అర్థం కానీ అర్థం కాదులే నీకు అర్థం కాదు ఒక ఆడపిల్ల తండ్రిగా నాకున్న ఒకే ఒక బాధ్యత ఏంటో తెలుసా నా కూతురు నా చేతికొచ్చిన క్షణం నుంచి ఎంత జాగ్రత్తగా చూసుకున్నానో అంతే జాగ్రత్తగా చూసుకుంటాడన్న నమ్మకం ఉన్న ఇంకోటి చేతిలో పెట్టడం తప్పు కదుగా అందుకే ఒక్క నెల ఎందుకంటే ఒక్క నెల పోషించలేని వాడివి జీవితాంతం పోషిస్తామని నేనెలా నమ్మడం అంతేకాదు ఈ నెల రోజుల్లో నా కూతురు ఇష్టాలేంటి దాని అలవాట్లేంటి వాడే వస్తువులేంటి వాటికయ్యే ఖర్చులేంటి నీ స్థాయి ఏంటి అని నీకు తెలుస్తుంది నీ స్తోమత ఏంటని నాకు తెలుస్తుంది ఏంటి ఏ మాట్లాడమే ఒబ్బనేసరికి మాట పడిపోయింది చూసారా బాసు మనసున్న ప్లేస్కి మనీ ఉన్న ప్లేస్కి దూరం అంగుళం మాత్రమే అప్పుడు లోపల ఉన్న మనసు ఏమో నేను బయటకు వస్తా నేను బయటకు వస్తా అంటది కానీ బయట ఉన్న మనీ ఏమో నన్ను లోపలే ఉంచు నన్ను లోపలే ఉంచు ఎవడేమైపోయినా పర్లేదు నన్ను లోపలే ఉంచు నేను పందానికి రెడీ గెలిస్తే నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేయాలి ఓడిపోతే నా కూతురు లైఫ్ నుంచి నువ్వు వెళ్ళిపోవాలి ఇంకో విషయం ఓడిపోతే నువ్వు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పి వెళ్ళాలి గెలిస్తే నా కాలు పెరిగి అయితే నీళ్లు అయితే మొదటి తారీఖు మొదటి సెకండ్ నుంచి ముప్పై ఒకటో తారీఖు ఆఖరి సెకండ్ వరకు ఇంట్లో ఖర్చయ్యే ప్రతి రూపాయికి నేనే జవాబారీ అని ఇందులో రాసి సంతకం పెట్టు అంత మ్యాటర్ రాసింది చదువుకుంటే అగ్రిమెంట్ రాయాల్సిన అవసరం ఏముంది నువ్వు సంతకం పెడతాను పెట్టి పోషించడం పెద్ద కష్టమే కాదేమో పోషించలేనంత ఖర్చు పెట్టించడం కూడా పెద్ద కష్టం కాదేమో మాయారు ఇప్పటిదాకా నాలో క్వాలిటీనే చూసా వస్తా మాయారు నెల రోజుల ఫ్యామిలీని పోషిస్తాను మా అటు అది నువ్వు సంపాదించిన డబ్బులతో సరే పదా పొల్లేసి తింటూ మాడుకుందాం డబ్బులు పొల్లేసుకో డబ్బులు అని పని ఎలా నువ్వు లవ్ చేశాను కదా బాబా నువ్వు ఎలాగైనా ఈ పందెం గెలవాలి రా బాబా నీకు మేమంతా సపోర్ట్ చేస్తాం ఏరా చేయొచ్చు మరి పుల్లచ్చు డబ్బులు అడుగుతో పందెం గెలిపిస్తున్నారా ఫ్రెండ్స్ మీరే అలాంటి ఎలా మీరు సపోర్ట్ చేస్తే ఏమన్నా చేస్తాను ఎవరికైనా సమాధానం చెప్తాను ఇంతకీ విషయం మీ నాన్న చెప్పావా సగం చెప్పాను నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను నాన్న నువ్వు జీవితాంతం వెతికినా అలాంటి అమ్మాయిని తీసుకురాలేవు వాళ్ళు ఇదైతే మనం ఇది అర్థమైందా మేమిద్దరం పెళ్లి చేసుకుందాం ఫిక్స్ అయిపోయినా పిచ్చి నాన్న అంత మంచి విషయం మెల్లిగా నా చెప్తావేంటరాన్నమ్మా ఫోటో ఎల్లి దండం పెట్టుకోలేదు నాయనమ్మా ప్రపంచంలో అందమైన అమ్మాయిలందరూ పనికి మనీ ఎదవలకే పడతారని నేను మళ్లీ నిరూపించాను అందమైన అమ్మాయి అంటే మళ్ళీ అలా ఇలా కాదు ఆ అమ్మాయిని మా అమ్మ రోడ్డు మీద ఎక్కడైనా చూస్తే అమ్మగారు అని పిలుస్తుంది అలాంటి అమ్మాయితో మా అమ్మని అత్తగారు అని పిలిపించబోతున్నాను నన్ను ఆశీర్వదించిన ఆయన